తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 24, 25 వచనాలు నేటి పాఠ్యాంశముగా మనం చదువుతున్నాం. కీర్తన గ్రంథము 22వ అధ్యాయము 24, 25 వచనాలు. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజములో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట రాజైన దావీదు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి దేవుని చిత్తానుసారంగా ఆయన రక్షణ ప్రణాళికను బట్టి సిలువలో శ్రమలు అనుభవించి మరణించటానికి ముందు 1000 సంవత్సరాల క్రితం రాసిన కీర్తన. మరి గత 2 రోజులుగా కూడా మీకు ఆ మాట చెప్పాను. యేసు ప్రభుని బట్టి లోకానికి అంతటి కూడా దేవుడు తెలియచేసిన సంగతి ఏంటంటే, లోకంలో ఈరోజు మన దైనందిక జీవితంలో నిత్యము మనకెదురవుతున్న సమస్యలను బట్టి, బాధలను బట్టి ఆ దేవునికి మొరపెడితే దేవుడు ఆలకిస్తాడా ఆలకించడా అనేది ఇక్కడ ప్రశ్న. మన కష్టకాలంలో ఉన్నప్పుడు, ఆపత్కాలం ఉన్నప్పుడు దేవునికి మొర్ర పెడితే ఏం జరుగుతుంది? లోకంలో మనుషులు కూడా చెప్పండి, మీరు పడుతున్న బాధలు, మీకున్న వేదన, మీ మనసులో ఆశ, మీకున్న కోరిక ఉన్నది కదా, మీకున్న దుఃఖం, మీ సంతోషం ఏదైనా చెప్పండి, పర్వాలేదు. లోకంలో మనుషులకి చెప్పండి, అదే సమయంలో దేవునికి చెప్తే ఏం జరుగుతుంది? మనుషులు చెప్తే మీకు ఏమాత్రం ప్రతిస్పందన వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. మీరు మనుషుల దగ్గరికి వెళ్ళి మీకున్న సమస్యను బట్టి, మీకున్న ఈరోజు ఉన్న బాధను బట్టి అది చెప్పుకుంటే తప్ప తెలీదు. ఎందుకంటే సామెతల గ్రంథంలో సొలొమోను చెప్తున్నాడు, ఎలా ఉందంటే కనుక ఎవని బాధ వానికే తెలుస్తుంది, ఎవని దుఃఖము వానికే తెలుస్తుంది. అది ఎంత చెప్పాలనుకున్నా అవతల వారికి ఏం అర్థమవుతుందో తెలీదు, తెలుసుకుని కూడా వాళ్ళు ఎలా స్వీకరిస్తారో తెలీదు. మీ తల్లిదండ్రులకే మీకున్న కష్టం చెప్పండి, మీ భర్తను బట్టి మీ కష్టాన్ని మీ తల్లిదండ్రులకు చెప్పండి, మీ భార్యని బట్టి మీ అత్తమామలకో మీ తల్లిదండ్రులకో చెప్పండి, వాళ్ళు ఎలా ప్రతిస్పందిస్తారో మీకు అర్థమవుతూ ఉంటుంది. మీకున్న ఇబ్బందులను బట్టి మీ అన్నదమ్ములతోనో మీ స్నేహితులతోనో కొన్ని పంచుకొని ఏం చేస్తారో చూద్దాం. మీకు ఎంత బాధ అవుతుందో ఉన్నది ఉన్నట్టుగా ఆ బాధని 100కి 100% పంచుకునే వాళ్ళు ఎవరు లేరని. పైగా కొన్ని సందర్భాల్లో తేలికగా తీసి అవతల పడేస్తారు. అవన్నీ ఉండేవేలండి, మీరు అవన్నీ చెప్పకండి అనేవాళ్ళు ఎక్కువ మంది. ఇవన్నీ అందరికీ ఉన్నాయి, నువ్వు కొత్తగా చెప్తున్నావేంటి, పడాల్సిందే తప్పదు అంటారే తప్ప నీ బాధ ఏమి, అసలు యాక్చువల్గా నీ హృదయంలో ఎంత దుఃఖంతో ఉన్నావు, ఈ సంగతిని గురించి ఎవరికి అర్థం కాదు. లోకంలో మనుషులకి. ఒకవేళ దేవునికి తెలియచేస్తే ఏం జరుగుతుంది?
లోకంలో మానవులకైతే కనుక మనకున్న ప్రాబ్లమ్స్ చెప్పినప్పుడు వచ్చే ప్రతిస్పందన ఎలా ఉంటుంది, అదే సమయంలో దేవునికి అప్పగించుకుంటే కనుక దేవునికి చెప్తే ఏమవుతుంది? యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఈ సంగతిని, ఈ పాఠం అయితే కనుక మనకు చెప్పాలన్నదే ఆయన యొక్క ఆలోచన. ఇప్పుడు యేసుక్రీస్తు వారికి కష్టం కలిగింది, బాధలో ఉన్నాడు. చెయ్యని నేరానికి అసూయతో, ఈర్ష్యతో ఆయన అయితే కనుక పట్టుకున్నారు. ఆయన చంపేస్తే తప్ప తమ మనసులో ఉన్న అక్కస్సు పోదన్న ఉద్దేశంతో, వాళ్ళు ఉనికికి అయితే కనుక ప్రమాదం కలుగుతున్న ఉద్దేశంతో యేసుప్రభుని చంపేయాలని ముందే తీర్మానించుకున్నారు. అందుకోసం అదను చూశారు వాళ్ళు, అవకాశం కోసం ఎదురు చూశారు, ఎప్పుడు దొరుకుతాడా అనుకున్నారు. చివరికి మామూలు పరిస్థితిలో దొరకకపోతే అడ్డంగా డబ్బులు ఎట్టయితే కనుక మనుషులు కొనుక్కొని ఇస్కరియోతు యూదాకి లంచం ఇచ్చి యేసుప్రభు ఎక్కడున్నాడో ఆ చీకట్లో పట్టుకొని మూడో కంటికి తెలియకుండా రాత్రికి రాత్రి వాళ్ళు చేయాల్సిన పనులన్నీ చేశారు. ఆ రాత్రికి రాత్రి వాళ్ళైతే కనుక తీర్పులు చెప్పేసుకున్నారు. యేసుప్రభు బతకటానికి అర్హుడు కాదన్న ఉద్దేశంతో తమకంటూ కొంతమందిని ఏర్పాటు చేసుకుని వారు వేసిన కేకలను బట్టి తద్వారా అయితే కనుక యేసుప్రభు నేరస్తుడని ఆయన తీర్పు చెప్పేసే పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో సిలువకెక్కిన యేసుప్రభు వారు ఎవరికి మొరపెట్టాడు? అది ప్రశ్న. అని సిలువలో పలికిన 7 మాటల గురించి ఆలోచించినప్పుడు అందులో ఎవరిని ఉద్దేశించి మొదటి 3 మాటలు అయితే కనుక లోకాన్ని ఉద్దేశించి చెప్పాడు. తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు కనుక వీరిని క్షమించు. 2, ఆ తన తోటి వాడు, తనతో పాటు ఎవరైతే కష్టపడుతున్నారో దొంగ, ఆ బందిపోటు దొంగ తన పక్కన వేదన పడుతుంటే అతను చేసిన రిక్వెస్ట్ని బట్టి, అతని విజ్ఞాపన బట్టి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. మూడో మాటకు వచ్చినప్పుడు ఆ సమయానికి సిలువు దగ్గరికి తల్లి వచ్చింది. ఆయన పడుతున్న బాధను బట్టి తొక్కో, రెండోది తన కొడుకు తన కళ్ళ ముందే వెళ్ళిపోతున్నాడన్న బాధ. ఆ సమయంలో ఆమెను ఒంటరిగా ఉంచడం ఇష్టం లేక ఆమెను ఓదారుస్తూ పలికిన మాట, అదిగో అమ్మ, ఇదిగో ఇక్కడి నుంచి యోహాను నీ కుమారుడు, యోహాను ఇక్కడి నుంచి ఈమెనైతే నువ్వు తల్లిగా స్వీకరించి ఆమె యొక్క బాగోగులు చూడు అని. ఈ 3 మాటలు మాత్రమే సిలువలో ఆయన పలికాడు. ఇక నాలుగో మాట నుంచి ఆఖరి వరకు, అంటే 4 మాటల తర్వాత 4, 5, 6, 7 అని కనుక మనం అనుకునేటట్టయితే ఈ 4 మాటలైనా దేవునితో చెప్పుకున్నాడు. ఈ ముగ్గురితో మాట్లాడినప్పుడు తన బాధను చెప్పలా. మొదటి 3 మాటలు పలికి తన బాధను ఆయన చెప్పుకోలేదు, కానీ ఎదుటివాడి బాధనైతే కనుక ఆయన తీర్చడానికి ప్రయత్నించాడు. వారు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళని ఆదరించడానికి, వారిని బలపరచడానికి అన్నట్టుగా ఉంది. తప్పు చేసిన వారిని క్షమించడానికి మొదటి మాట, రెండోది ఆపదలో ఉన్నవాడిని రక్షించడానికి మూడో మాట, ఒంటరి అయిపోతున్న తల్లినైతే కనుక తోడు ఇవ్వటం కోసం మూడో మాట. మిగతావన్నీ కూడా మిగతా 4 మాటలు నా దేవా నా దేవా నన్ను ఎలా చేవిడిచితవని కానీ, నేను దప్పికొనుచున్నానని కానీ, సమాప్తమైనది కానీ, తండ్రి నీ చేతికి నేను ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఈ 4 మాటలు యేసు ప్రభువారు దేవునితో పలికాడే తప్ప మనుషులతో చెప్పలేదు. ఎందుకంటే మనుషుల్ని అడిగినప్పుడు కూడా ఆ సమయంలో ఎవరు సహాయం చేసేవాళ్ళు కాదు. అయిన వారు అనుకున్న వాళ్ళు దూరంగా పారిపోయారండి. యేసు ప్రభు కలిగిన కష్టంలో ఒకళ్ళు మేము కనుక అక్కడికి వెళితే మమ్మల్ని కూడా నేరస్తులు అంటారేమో, ఆ యేసుతో పాటు మమ్మల్ని కూడా కొడతారేమో, లేకపోతే చంపేస్తారన్న భయంతో యేసు మాకు తెలియదన్న ఉద్దేశంతో ఒట్లు పెట్టుకుని మరీ దూరంగా పారిపోయారు.
అయిన వారు అనుకున్న వాళ్ళు అప్పటి వరకు యేసు ప్రభుతో పాటు ఆ శిష్యరికం చేసి ఎవరైతే తిరిగారో వాళ్ళే పారిపోయారు అక్కడి నుంచి. ఇంకా అలాంటప్పుడు యేసు ప్రభు ఎవరు నా వాళ్ళని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అందుకని యేసు ప్రభుని విషయంలో మనం కూడా నేర్చుకోవాల్సిందే చెప్తున్నాను. నిజంగా నీకు బాధ కలిగిన రోజున నువ్వు మనుషుల్ని ఆశ్రయిస్తే కనుక నీ బాధను వాళ్ళు రెట్టింపు చేస్తారే తప్ప, పుండు మీద కారం చల్లుతారే కానీ వాస్తవంగా నీ బాధను గుర్తెరిగి నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు. వాళ్ళు పుండు మీద కారం చల్లుతారు తప్ప నీకైతే కనుక ఇది గోరు చుట్టు మీద రోకటి పోటు అన్నట్టుగా అసలే నువ్వు బాధలో ఉంటే కనుక మరిన్ని నిందలు నీ మీదేస్తారు. నువ్వు కష్టంలో ఉంటే దాన్ని పంచుకోవటం లేదు సరికదా, చివరికైతే నేనైతే దూషించే పరిస్థితి వాళ్ళకి వస్తుంది. అందుకని వీలైనంత వరకు మనుషులతో నీ బాధను చెప్పుకోకు. ఎందుకంటే నీ బాధను తృణీకరించని దేవుడు ఒకడున్నాడు. లోకంలో మనుషులైతే కనుక నేను హేళన చేసి మాట్లాడతారు, కొన్ని సందర్భాలు అపహాస్యం కూడా చేస్తారు. జరిగిందా, తిక్క కుదిరిందా అనుకుని చెప్పి మన కష్టంలో ఉన్నప్పుడైతే కనుక అయ్యిందా, ఓ ఎగిరెగిరి పడిపోయావు, వద్దని చెప్తే వినలేదు, వెళ్ళొద్దంటే మానలేదు, నమ్మొద్దంటే కనుక నమ్మేస్తావు. ఇది ఆ టైంలో మన తప్పులు చూపిస్తూ ఉంటారు. కష్టకాలంలో ఉండి మనం బాధపడుతుంటే కనుక అయ్యో పాపం అనేవాళ్ళకంటే కూడా ఇప్పుడు బాగా తిక్కనిగిందా, నీకు ఇలాగే జరగాలనుకుని చెప్పి ఆ సమయంలో మనకు కలిగిన కష్టాన్ని బట్టి హేళన చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ మాటకు వచ్చినప్పుడైతే కనుక దావీదు ద్వారా దేవుడు చెప్తున్న మాట, ప్రభువైన యేసుక్రీస్తు వారు చేసిన పనికి పరమార్థం ఏమి అనుకున్నప్పుడు ఈరోజు మనం చదువుకున్న పాఠ్యభాగం ఆ 24 వచనం చదువుతున్నాడు చూడండి. ఆ పరలోకమందున దేవుడు బాధపడువాని బాధను తృణీకరించలేదు కదా. నిజంగా బాధలో ఉన్నప్పుడు నిన్ను ఓదార్చడానికి దేవుడు ఎవరో ఒకరు పంపిస్తాడు. నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నీకు దుఃఖాన్ని తీర్చేటట్టుగా, నీకైతే కనుక ఆదరణ మాట కలిగేటట్టుగా పెడతాడు. యేసు ప్రభు అయితే కనుక శిలువలో ఉన్నప్పుడు కింద నుంచి హేళనగా మాట్లాడుతున్నారట. యేసు ప్రభుని గురించి ఎంతో హీనంగా, నువ్వు దేవుని కుమారుడు అని చెప్పావు కదా, నువ్వేదో గొప్పోడు అని చెప్పావు కదా, రాజు అని ప్రకటించుకున్నావు కదా, మరి ఏంటి పరిస్థితి? రా, నిన్ను వేసిన సిలువ శిక్షలోంచి నువ్వు దిగొస్తే మేము నమ్ముతాం. నువ్వు వేసిన సిలువ శిక్ష నీకు ఏదైతే కష్టం అనుకుంటున్నావో, ఏడుస్తున్నావో, ఆ దాంట్లోంచి దిగొస్తే అప్పుడు మేము నమ్ముతాం నువ్వు వీరుడు శూరుడు అని. యేసు ఎందుకు సిలువ ఎక్కాడో ఈ మూర్ఖులకి అర్థం కాలా. ఆయన ఎందుకు సిలువ శిక్ష అనుభవిస్తున్నాడో, ఒంట్లో ఉన్న ఆఖరి రక్తపోటు ఎందుకు కారుస్తున్నాడో, ఇది కావాలని ఆయన చేశాడా లేకపోతే అనుకోని సంఘటనలో ప్రమాదవశాత్తు జరిగిందా, ఈ బుద్ధిహీనులకు అర్థం కావట్లా. ఇప్పటికి కూడా చాలామంది అలాగే యేసు ప్రభు సిలువ వేయబడటం ఏంటండి, ఆయన రాజు అని చెప్పుకున్నప్పుడు రాజు అయితే కనుక మీసం తిప్పుకుంటూ తొడలు చచ్చుకుంటూ గుండెలు బాదుకుంటూ వెళ్ళిపోతే హీరో అలా అనిపించుకుంటాడు కదా. ఎందుకంటే లోకం నేర్చుకున్న పద్ధతి అది. లోక మర్యాద ఏంటంటే కనుక ఏదో జుట్టు చెదిరిపోకుండా 10 మందిని కొట్టేస్తే కనుక వాడు హీరో కింద లెక్క. కింద ఉన్న వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారట. వీడు ఇతరులను రక్షించాడు, తను తాను రక్షించుకొనలేడని చెప్పి హీనంగా మాట్లాడుతున్నారు. ఆ సమయంలో యేసు ప్రభు అయితే కనుక పలికిన పలుకు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు. ఏం మాట్లాడుతున్నారో వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళు చేసే పనులు వీళ్ళకే తెలియట్లా. వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారో, ఎందుకు ఏడుస్తున్నారో, ఎందుకు ఎదుటి వారిని దూషిస్తున్నారో, ఎందుకు ప్రగల్భాలు పలుకుతున్నారో లోకంలో చాలా మందికి అయితే అర్థం లేదండి. ఆ సమయానికి వారు నోటుకొచ్చిందో లేకపోతే చేతికొచ్చిందో చేసేయటమే తప్ప లోకంలో మనుషులకి తాము చేసే పని మీద ఇదమిత్తమైన ఆలోచన లేదు.
వాళ్ళైతే కనుక స్పృహలో ఉండి ఈ పనులు చేస్తున్నట్టు కనపట్లేదు. చాలా సందర్భాల్లో భార్యాభర్తలు గొడవాడినప్పుడు కూడా ఒకరినొకరు ప్రేమించుకోవాల్సిన వారు, ఒకరి శరీరంలో మరొక భాగంగా ఉండవలసిన వారు కుక్కలా కొట్టేసుకుంటారు. కొన్ని సందర్భాలు నలుగురిలోకి అయితే తెలిసేటట్టుగా వీధిలోకి ఎక్కేస్తూ ఉంటారు, అందరికీ తెలిసేటట్టుగా. లేదా పుట్టింటికి వెళ్ళిపోయి ఆవిడ కొన్ని రోజుల పాటు రాకుండా అయితే కనుక ఇంటికాడ ఉన్న భర్తను గురించి నలుగురు చులకనగా అనుకునేటట్టుగా, పిల్లల్ని అయితే కనుక ఒక విధంగా నీళ్లు తెప్పించేటట్టుగా, భార్యాభర్తలు కొట్టుకుంటే పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడవాలో వాళ్ళకి అర్థం కాదు, పసి వయసు వాళ్ళది. ఎందుకు అంటే కనుక కారణం ఏం జరిగిందంటే కారణం ఒకటే, వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. తల్లిదండ్రులు కూడా చాలా సందర్భాల్లో పిల్లలు చేసే పనిని బట్టి అలాగే అనుకుంటారు, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? స్నేహితుల దగ్గరికి వచ్చినా బంధువుల దగ్గరికి వచ్చినా చాలా సందర్భాల్లో ఆదరించవలసిన సందర్భాల్లో అవహేళన చేస్తూ ఉంటారు. ఆకలితో ఉన్నప్పుడు భోజనం పెట్టడం మానేసి ఆ సమయంలో అపహాస్యం చేయటం ప్రయత్నిస్తారని, అప్పుడే వేళాకోళాలు వస్తాయి వాళ్ళకి. ఎదుటివారిని అయితే కించపరిచేటట్టుగా, దూషించి ద్వేషించేటట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇది చూసినప్పుడైతే కనుక చాలా మంది కనిపిస్తుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకైనా అర్థమవుతుందా, వీళ్ళు చేసే పనిలో పరమార్థమైనా తెలుస్తుందని. యేసుప్రభు మొట్టమొదటిగా పలికిన పలుకదే. ఆయన బాధలో ఉంటే ఆయన బాధను మరింత రెట్టింపు చేసేటట్టుగా, మరింతగా దుఃఖ పెట్టేటట్టుగా వాళ్ళు చేస్తుంటే యేసుప్రభు అన్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు ప్రభువా. ఆ సమయంలో యేసుప్రభు ఒంటరివాడు, ఆయన చేసిన మంచి పనిని కొనియాడేవాడు లేడు సరికదా, ఎంతసేపు ఆయన ఒక దొంగలా చూస్తున్నారట. ఆ సమయంలో వెంటనే దేవుడైతే కనుక పక్కన సిలువలో ఉన్న దొంగకైతే కనుక ఆ ప్రేరణ, ఆ మనస్సు కలిగించాడు. ఆ సిలువలో ఉన్న రెండవ దొంగ చెప్తున్నాడు, ఒరేయ్, ఆ పక్కన వాడు మొదటి వాడైతే కనుక యేసుప్రభును దూషిస్తుంటే కిందన్న వాళ్ళతో కలిసి వీడు కూడా తయారయ్యాడట. నిజమేనంట కదా, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షిస్తే బాగుంటుంది కదా అని చెప్పి యేసును మరింతగా అవహేళన చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అప్పుడు పక్కనున్న రెండవ దొంగ యేసు ప్రభుని గురించి చెప్తున్నాడు, మనకైతే ఇది న్యాయం, మనం తప్పు చేశాం కనుక శిక్ష మన పడింది, ఈయనైతే ఏ నేరము చేయలేదు. యేసుప్రభు దుఃఖంలో ఉన్నప్పుడు యేసుప్రభుని ఆదరించడం కోసం, బలపరచడం కోసం, ఆయన చేసిన పనిని సమర్థించడం కోసం ఈయనైతే ఏ నేరము చేయలేదని ఒక మంచి సాక్ష్యం చెప్పడానికి తన పక్కనున్న దొంగనైతే కనుక దేవుడు ఆయనకైతే తోడుగా ఇచ్చినట్టు. ఒంటరితనంతో ఉన్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి నిన్ను ఆదరించేట్టుగా చేస్తాడు. నీ బాధను దేవుడు తృణీకరించడు. సంబంధం లేని వ్యక్తులు, నీకెవరో కూడా తెలియని వ్యక్తులు కూడా ఆ సమయానికి నీ ఆపదలు ఆదుకునేటట్టుగా దేవుడు మాత్రమే చేయగలడు. ఇక్కడ చదవబడిన మాట అదే, ఆయన వాని బాధను తృణీకరింపలేదు. అందుచేతనే నువ్వు పడుతున్న బాధ ఆయనకి అర్థమైంది. అందుచేత నిన్ను ఓదార్చడం కోసం, ఆదరించడం కోసం, అందులోంచి నిన్ను తప్పించడం కోసం దేవుడు నీ కొరకు ఎవరో ఒకరిని పంపిస్తాడు. నీకు సంబంధం లేని వారు, వాళ్ళెవరో కూడా తెలియదు, అప్పటి వరకు వారి మొహం కూడా నువ్వు చూసుండవు. నీకు వాళ్ళకి ఏ సంబంధం లేకపోయినప్పుడు కూడా వాళ్ళు వచ్చి నీ కష్టకాలంలో అయితే కనుక నీకు తోడుగా ఉండేటట్టుగా దేవుడు చేస్తాడు. ఆ రోజు సిలువలో ఉన్న దొంగ చేసిన పనిదే. ఓ కురేనుడని సీమోను యేసుప్రభు వారు సిలువను మొయ్యలేక కింద పడేసిన సమయంలో ఆయన భారం భరించలేని పరిస్థితులు వచ్చినప్పుడు కురేనుడైన సీమోను వచ్చేతే కనుక యేసుప్రభు యొక్క భారాన్ని అతను మోసే పరిస్థితి. ఎవరో తెలియదు, ఆయన శిష్యుడు కాదు.
ఒక పేతురో ఒక యోహాను వచ్చి కొన్ని సిలువ ఎత్తుకున్నారు కూడా మీరు మరొకరు అనుకోవచ్చు. అసలు వాళ్ళెవరు దగ్గరలో కూడా లేరు, సంబంధం లేని వ్యక్తులు అనమాట. ఆ టైంలో కురేనుడైన సీమోను వచ్చి కనుక యేసు ప్రభు సిలువ భారాన్ని ఆయన మోసాడు. యేసు ప్రభు బాధను ఆయన తృణీకరించినది. వెంటనే తగు విధంగా దేవుడు సహాయం చేశాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఒంటరివాడిగా ఒక అనాథ శవంగా ఉండిపోద్దేమో, ఒక ఏదో హీరోని చూసినట్టుగా అయితే కనుక, ఒక బికారిని చూసినట్టుగా ఆయన అయితే కనుక ఆ లోయలోకి తోయాల్సిన పరిస్థితి, పడేస్తే కనుక కుక్కలకు నక్కలకు ఆహారం అయిపోవాల్సిన యేసు ప్రభు వారు. కానీ దేవుడైతే మాత్రం ఆయన అలా వదిలిపెట్టలేదు. కానీ ఆయన ఒక అనాథ శవంగా వదిలిపెట్టలేదు. కానీ అరిమతి యోసేపుని నికోదేముని పంపించి ఎంత గౌరవ మర్యాదలతో ఒక ధనవంతుడు ఏ విధంగా అయితే కనుక సమాధి చేయబడతాడో అంత చక్కగా ఆయన సమాధి చేసే ఏర్పాట్లు దేవుడు చేశారు. వాళ్ళేమి యేసుకు తెలిసిన వారు కాదు. మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం కూడా అర్థం కావాల్సింది ఏంటంటే, నిజంగా కష్టకాలం వచ్చినప్పుడు మనకు సంబంధం లేని వారు మనతో పాటు ఉంటారు. వాళ్ళు ఎందుకు వచ్చారో కొన్ని సందర్భాలు అర్థం కాదు, ఎవరు పంపించారో కూడా తెలియదు, సహాయం ఎటువైపు నుంచి వచ్చిందో మనకు అర్థం కాని పరిస్థితి వస్తుందండి. రీజన్ అంటే కనుక నీ బాధను దేవుడు తృణీకరించేవాడు కాదు. నువ్వు కుటుంబీకులకి చెప్పి కుటుంబీకులకి చూస్తావు ఎవరిని వచ్చి సహాయం చేస్తారని, కానీ అనుకోని సమయంలో అనుకోని వ్యక్తులు వచ్చేతే కనుక నీకు సహాయం చేస్తారు. నువ్వు మనుషుల వైపు కాకుండా దేవుని వైపు చూసిన రోజున దేవుడు చేసే మేలు ఎలాగా ఉంటుంది. ఆయన వాని బాధను తృణీకరింపలేదు, దానిని చూసి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. పేతురు గారు పారిపోయారు, శిష్యులందరూ పారిపోయారు, ఒట్టు కూడా పెట్టేసుకుంటున్నారు అక్కడ. అసపే ఆయన ఎవరో మాకు తెలియదు కదా. అందరూ విడిచిపెట్టిన సమయంలో ఊహించని వ్యక్తులైతే కనుక యేసు ప్రభు కష్టంలో వాళ్ళైతే కనుక నేనున్నానని చెప్పి భాగం వహించారు వాళ్ళు. నీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా నీ అన్నదమ్ములు విడిచిపెట్టే రోజు వస్తుంది, నీ తల్లిదండ్రులు కాదనుకునే రోజు వస్తుంది, నీ పిల్లలు విడిచిపెట్టేసి వెళ్ళిపోయే రోజు వస్తుంది, నీ స్నేహితుల దగ్గరికి వచ్చినా బంధువుల దగ్గరికి వచ్చినా అందరూ కూడా నీ ముఖాన్ని అయితే నీ కనపడకుండా మొహం చాటేసి వెళ్ళిపోయే రోజు వస్తుంది. అసహించుకుంటారు కొంతమంది. నేను కట్టుకున్న వాళ్ళు కూడా అయితే కనుక నీ కలిగిన కష్టాన్ని బట్టి, నీ కలిగిన అనారోగ్యాన్ని బట్టి వాళ్ళు అసహించుకునే పరిస్థితి వచ్చినప్పుడు కూడా దేవుడు మాత్రం నిన్ను వదిలిపెట్టేవాడు మాత్రం కాదు. దేవుడు మాత్రం నిన్ను వదిలిపెట్టడు. ఆయన అయితే కనుక నిన్ను చూసి తృణీకరించే మనస్తత్వం అయితే కనుక ఆయనకి లేదు అని అన్నాడు. చూడండి అక్కడ, వాడు ఆయనకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించాడు. యేసుప్రభువారు చేసిన ఈ మనవి దేవుడు ఆలకించాడు. ఆయన కష్టంలో ఉన్నప్పుడు ఆయన మొర్రపెట్టినందుకు గాను మూడవ దినాన చనిపోయి సమాధి చేయబడినప్పుడు కూడా మూడవ దినాన ఆయన తిరిగి లేపాడు. ఆయన సజీవుడిగా అయితే కనుక ఈ లోకంలో ప్రజలందరికీ కనపడ్డాడు. పరలోకంలోని దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడు. దుష్టులు అనుకున్న వాళ్ళు ఆయన ఎడల చేయకుండా పనులు చేసి ఆయన దుఃఖపెట్టి బాధ పెట్టినా ఓర్చుకున్నందుకు గాను, దేవుని మీద ఆయన ఆనుకున్నందుకు గాను మూడవ దినాన్న తిరిగి యేసు ప్రభువారు బ్రతికారు. ఆయన తిరిగి లేచితే కనుక ఆయన సజీవుడిగా మనందరికీ మనకైతే కనపడ్డాడు. తద్వారా అయితే కనుక అందరికీ చెప్తున్నమాట, నీ కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, మనుషులందరూ నేనైతే కనుక విడిచిపెట్టినప్పుడు, అయిన వారే నీకు శత్రువు అయినప్పుడు తొందరపడకు. నిన్ను నువ్వు దేవునికి అప్పగించు. నిన్ను అయితే కనుక దేవునికి అప్పగించుకో. మనుషులైతే కనుక నేను ఒకరు తోలనాడి నిన్ను విడిచిపెట్టే పరిస్థితి వచ్చినా దేవుడు మాత్రం నిన్ను తృణీకరించేవాడు కాదు. ఇగో నన్ను చూసి నేర్చుకోండి.
నాకు కలిగిన కష్టంలో దేవుడు నా ఎడల ఎలాంటి మేలు చేశారో చూడండి, దానిని బట్టైనా కానీ మీరెత్తరు కూడా బుద్ధి తెచ్చుకోమని చెప్పడం అని కిందకు వచ్చేటప్పటికి అన్నాడు చూడండి. దేవుడు చేసిన గొప్ప మేలును బట్టి మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడేదను, ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబడులు చెల్లిస్తాను. నిజంగానే దేవుడు నా ఎడల చేసిన గొప్ప మేలు, అయిన వారందరూ నన్ను కాదనుకున్నప్పుడు కూడా ఆ దేవుడు నా ఎడల చేసిన గొప్ప మేలును బట్టి నేను ఎల్లప్పుడూ కూడా ఆ దేవాతి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తాను కదా అని. ఈరోజు మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా యేసును బట్టి మీరు తెలుసుకోవాల్సిన సంగతులు, ఆయనని బట్టి మనందరం కూడా నేర్చుకోవాల్సిన సంగతులు. నిజంగా బాధ కలిగినప్పుడు మనుషులు ఎవరు కూడా సహాయం చేయరు. పైగా నిన్ను గురించి తగిన దూషణ మాటలు కూడా పలుకుతూ ఉంటారు, తృణీకరిస్తారు, అసహించుకుంటారు, ముఖం చాటేసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి మనుషుల మీద నమ్మకం పెట్టుకుని మనుషుల దగ్గరికి వచ్చి వారు చేసే పనులు బట్టి నీ దుఃఖాన్ని మరింత పెంచుకునే పరిస్థితి కాకుండా ఆ దేవాతి దేవునికి మనం సమర్పించుకోవడానికి ఆయన వల్ల పొందిన మేలును బట్టి రేపటి దినాన మహాసమాజంలో ఆ దేవాతి దేవుని బట్టి మనం అందరూ కూడా సాక్ష్యం చెప్పడానికి మనందరూ కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.